ఆగండి ఆగండి.
లోపల కనిపిస్తాను.
దీని కింద
కాదు, వాయిస్ అలాగే ఏసీ సైడ్కి వస్తుంది. సరే, మీకు ఏం జరిగింది ఆడేమేం జరుగుతుందో మీకు ఆత్రం, మీకు క్యూరియాసిటీ ఉంది. ఏమనుకుంటారు సార్? 36 క్వశ్చన్లు ఇచ్చారు, 36 36 ఇచ్చారు.
ఓకేనా?
ఇప్పుడు మాట్లాడింది ఆయన అయితే 1 గంట దాకా, నవీన్ మీద 4 గంటల దాకా,
6 గంటలు
4 దాకా.
అదే 6 గంటలు మొత్తం. ఆయన 3 గంటలు, 3 6 గంటలు. ఆయన 1 గంటకు వచ్చాడు, 3 6 గంటలకు వచ్చాడు.
ఏమో సరేనా?
ఒక్క నిమిషం.
ఓకే ఏబ్బా సరేనా?
ఫోన్ చిన్న ఫోన్ తీ అన్న, వెనక్కి చిన్న ఫోన్ తీ.
15-20 రోజుల క్రితం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశానికి సంబంధించి ఆ రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవటం జరిగింది. ఆ రోజు ప్రసన్నన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని, మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రే ప్రసన్న ఇంటి మీదకి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం, ఒక రకంగా ఆయన ఉంటే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం, జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది. ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది. ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్నన్న పేరు మాత్రమే ఈ విధంగా పలానా పలానా నన్ను మాట్లాడటం జరిగింది, తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్నతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది. తర్వాత ఇంకో 2 రోజుల తర్వాత నా హుటాహుటిన ప్రసన్ననే కాదు, ప్రసన్నతో పాటు పాల్గొన్న ఒక 5-6 మంది పేర్లు నా పేరుతో కలిపి A2గా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది. దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని, మేము పాల్గొన్నామను దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు కట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రసన్నని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు. నన్ను 30వ తేదీ వస్తానని చెప్పాను. మళ్ళీ పోలీసులే 30వ తేదీ కాదు 4వ తేదీ రండి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి 10 గంటలకు వచ్చాను. 10 గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత 4 గంటలకి, అంటే దాదాపు 10 గంటలకు వెళ్ళి 4 గంటల దాకా 6 గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటం జరిగింది. కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదానికి కూడా, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న వాళ్ళు తెలియదు పాపం. ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక 1000 మంది పైగా ఉన్నారు. 1000 మంది కూడా నవ్వటం జరిగింది, కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది, కొన్ని వీలలు వేయటం కూడా జరిగింది. ఒక 1000 మంది ఒక్కసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరూ కూర్చున్నప్పుడు నవ్వుతారు. అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ 1000 మంది మనమైనా కానీ 10 మంది కూర్చొని పడవరా నవ్వితే మనం కూడా నవ్వుతాం. సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది. నవ్వటం కూడా తప్పే, నవ్వినా తప్పే, చప్పట్లు కొట్టినా తప్పే, ఏదైనా తప్పే. అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో. ఇంకా మేము నవ్వకూడదు, మీటింగులకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా, చేతులు కట్టేసుకో ఉండాలి, మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు, ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది. మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దిగజారిపోయారు, ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను కదా, పాపం సునకానందం పొందుతున్నారు కొందరు. ఒక కేసు పెట్టు, ఏదో మమ్మల్ని ఒక 5-6 గంటలు ఇన్వెస్టిగేషన్ అని చెప్పి లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనేమని సునకానందం పొందింది పర్వాలేదు. ఈరోజు మేము నవ్వితే బెటర్, రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది, నవ్వాల్సిన అవసరం లేదు. కూర్చున్నా కేసు పెడతారు, నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టాను, లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టాను అని కూడా వస్తాయి ఇంక రోజులు. ఆ పరిస్థితులు కొన్ని కాబట్టి వాళ్ళు అడగాల్సిన అడిగారు, నేను చెప్పాల్సిన చెప్పాను.
సార్ ఎన్ని క్వశ్చన్లు అడిగారు సార్?
6 గంటల పాటు జరిగింది.
ఎన్ని క్వశ్చన్లు అడిగారు? ఓరల్ గా ఇచ్చారా, రిటర్న్ గా ఇచ్చారా?
కాదు కాదు, మాట్లాడిన ఆయన 3 గంటలు చేశారు చెప్పారు. నవ్విన ఆయన 6 గంటలు చేశారు. నవ్వులో 6 గంటలు విచారించేది ఏముంది? ఏం చేశారు లోపల?
ఆ 36 క్వశ్చన్లు అడిగారు,
36 క్వశ్చన్లు 6 గంటలు పడుతుంది.
36 క్వశ్చన్లు అడిగారు. దానికి ఒక ఇచ్చారు, రాసియమని చెప్పారు. రాయమని చెప్పి 10 నిమిషాల్లో రాసేసా. ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏం లేదు. మీకు తెలిసి జరిగిందే, తెలియ జరిగిందే, పిహెచ్డి అంటే ఉంది, మౌంట్ రోడ్లో పీజీ ఉందా, పిహెచ్డి ఉందా, ఇంకో దగ్గర పిహెచ్డి ఉందా, రేణిగుంటలో పిహెచ్డి ఉందా, ఇట్లాంటివన్నీ అడిగారు. నాకు తెలిసినవి తెలుసు అని చెప్పాను, తెలియని తెలియని అని చెప్పాను. మేము సమర్థిస్తారా అన్నారు. మీరు ఏకీభవించారా, ఏదో మాట్లాడారు కదా అన్నారు. నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరించారు, దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను. సో నాకు చెప్పాల్సింది చెప్పాను. వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను. వాళ్ళు అడిగిన చెప్పాను, వచ్చాను. చెప్పాను కదా, పాపం వాళ్ళు సునకానందం పొందానా, 6 గంటల సేపు మేము కూర్చోబెట్టాం అని నేను చెప్పినట్టు ప్రసన్న 3 గంటలు కూర్చోబెడితే నా మీద 6 గంటలు కూర్చోబెట్టినట్టు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో, నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో, వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దున్నపోతూ అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి 6 గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు.
ఓన్లీ నవ్వుకు సంబంధించారా ఇంకా ఆమె మీద మాట్లాడేదాన్ని?
ఏది
ఓన్లీ నవ్వినందుకే మాట విచారించారా? ఆమె మీద ఏమైనా మాట్లాడారు?
అంతే కదా, అంటే నవ్విన దానికి కాదు, అంత ప్రసన్న కుమార్ రెడ్డి అన్నది మీకు తెలుసా, అది తెలుసా అని అడిగే దానికి సమాధానం చెప్పాను.
హోటల్ అంతా
ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఏమైనా, కేసుకు సంబంధం లేకుండా కొన్ని అంశాలు అడిగారు.
ఈ కేసు అంటే అదే కేసుకి సంబంధం లేని అంశాలు అంటే పెద్దగా ఏం లేదు. మీ అధిష్టానం అదే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అదో క్వశ్చన్ అడిగారు, దానికి దీనికి సంబంధం లేదు. మీ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే, అంత మించి కేసుకి ఏం లేదు. ఆ కేసులోనే పిహెచ్డి అంటే ఏంది, పీజీ అంటే ఏంది, బోర్బాబు అంటే ఏంది, ఆయన చంపేస్తున్నారంట కదా, ఇవన్నీ ఏదో అడిగారు. నాకు తెలియదు అంటే ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదని చెప్పాను.
చెప్పారా? పీజీ అంటే ఎవరు చెప్పారా? పీజీ ఐరన్.
పిహెచ్డి అంటే ఏంది అని అడిగారు. పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు, ఆయన అడగాల్సిందే తప్ప. ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి, కానీ నీ మనసులో ఏముందో పక్కన వాడు నాకేం తెలుస్తుంది? నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడేమనేది ఆయన అడగాల, నాకేం తెలుస్తుంది? అదే చెప్పాను. నాకు తెలియదు తెలియదు అని చెప్పాను, తెలిసింది తెలిసింది.
సార్, ఈ కూటమి ప్రభుత్వం బీసీ నాయకుల్ని టార్గెట్ చేసిన వేధింపులు గురి చేస్తుంది అనుకోవచ్చా? ఎంతసేపు?
నేను అంతేగా 3 గంటలు నుంచి 6 గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా, సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదన్నా కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటారు చాలా మందికి ఈ జిల్లాలో. ఏదున్నా తీసుకొచ్చి అటు తిప్పు తీసుకుని అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి, ఏదున్నా అంటగట్టండి. ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని. అందుకని ఇంక చెప్పేది. నెక్స్ట్ నేను అంతేగా.
చెప్పండి.
సాగరెడ్డి.
మైక్ తీసేయ్. కేబుల్ తీసేయ్.
నీకు తెలిసే తెలిసే ఇదంతా జరిగింది.
ఏదైనా లైవ్ వచ్చేది. కేబుల్.
ఇదే భావోద్వేగంలో మేము ఉంది. 1000 మందికి నేను అతిథులు కాదు కదా, వాళ్ళు ఒప్పుకోరు, నేను దానికి 6 గంటలు నేను విచారించాను. విచారణ 10 నిమిషాలు నాకేమో ఇది కాలేదు, ఏదో అంత భయం ఎక్కువ కదా నా మీద. మా బామ్మకి నా మీద భయం ఎక్కువ.
ఒకరు వాళ్ళకన్నా వాళ్ళకన్నా మనోళ్ళు కనపడకుండా. Bye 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 వెనకరా బాబు.
వెనక్కి రండి రా.
చూస్తున్నాం విచారణ అనంతరం కూడా దాదాపు 6 గంటలు కూడా విచారణ అనంతరం కూడా ఇంకా కార్యకర్తలందరూ కోలాహలంగా ఇక్కడ ఉంది. దాదాపు 6 గంటలు విచారించారు. ఆ విషయంలో ఏమి లేవు, ఏమి లేని వ్యక్తి కూడా 6 గంటలు కూడా ఇప్పుడు
అనిల్ నాయకత్వం, అనిల్ నాయకత్వం, అనిల్ నాయకత్వం.
రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద ఏదైతే విచారణ అనంతరం అనిల్ కుమార్ బయటకు రాగానే కార్యకర్తలందరూ అభివాదం చేస్తూ ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాట్లాడతారా? మాట్లాడతా.
మళ్ళీ ఎందుకు?
చూస్తున్నాం, ఏదైతే ఉదయం 10 గంటలకు కూడా విచారణకు హాజరయ్యారో అయితే దాదాపు సుమారుగా 6 గంటల సేపు కూడా విచారణ సాగింది. ఆ విచారణలో కూడా దాదాపు 36 ప్రశ్నలు అడిగారు. ఆ 36 ప్రశ్నలు కూడా సమాధానం రాయించామని చెప్పారు. అయితే కావాలని చెప్పి ఏదైతే ఒక మీటింగ్ లో ఏదైతే నవీన్ దానికి నా మీద కేసు పెట్టారు, ఇలాంటిది తప్పుడు ఎలాంటి ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటామని చెప్పి కూడా అప్పుడు ఏదైతే ఎమ్మెల్యేగా ఇక్కడ చెప్పిన పరిస్థితి కూడా ఉందని కూడా
జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
ఇక్కడ మనం చూసినట్టయితే కార్యకర్తలు కూడా సంబరాలు, అనిల్ కుమార్ యాదవ్ బయటికి రాగానే కార్యకర్తలు కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. ఫోన్ ఎందుకు?
నిజంగా
లైవ్.
గణేష్ మరి అయితే విచారణ అనంతరం కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తారు. Okay.